S K M L Chess క్లబ్కి స్వాగతం. క్రితం వీడియోలో మనం చదరంగ ఆటను మూడు దశలుగా విభజించారని, opening stage, middle game and end game అని తెలుసుకున్నాము. ఈ వీడియోలో మనం ఓపెనింగ్ స్టేజ్ గురించి తెలుసుకుందాం. చదరంగం ఆట ప్రారంభించడానికి మొట్టమొదటిగా వేసే ఎత్తుల్ని ఓపెనింగ్ స్టేజ్ అంటారు, ప్రారంభ దశ అంటారు. ఇందులో రకరకాల ఓపెనింగ్స్ ఉంటాయి. కానీ ఈ ఓపెనింగ్స్ అన్నీ కూడా కొన్ని సాధారణ ప్రిన్సిపల్స్ మీద, అంటే సాధారణ నియమాల మీద ఆధారపడి ఉంటాయి. వాటిని జనరల్ ఓపెనింగ్ ప్రిన్సిపల్స్ అంటాము. మీరు ఈ చిత్రంలో చూస్తున్నట్లు ఇది ఇంగ్లీష్లో రాసి ఉంది. చాలామంది ప్రేక్షకులు కొంచెం ఇంగ్లీష్ని వాడమని చెప్పడంతో మేము ఇంగ్లీష్లో ఇచ్చి దాని వివరణ తెలుగులో జరపడం అవుతుంది, గమనించగలరు. సో ఇందులో చూస్తే ఇవాళ జనరల్ ఓపెనింగ్ ప్రిన్సిపల్స్ మీద మనము ఇవాళ చర్చించుకుందాం. జనరల్ ఓపెనింగ్ ప్రిన్సిపల్లో సాధారణంగా ఉన్నవి మూడు సాధారణ నియమాలు. వీటిల్ని control the centre, develop the pieces quickly, move the king to safety అంటారు. అంటే సెంటర్లో ఉన్న స్క్వేర్ని కంట్రోల్ చేసుకోవాలి, బలగాల్ని ముందుకి జరపాలి, అలాగే కింగ్ని కింగ్ టు సేఫ్టీ అంటే కోట కోట కట్టేసుకోవాలి, కింగ్ సైడ్ కానీ క్వీన్ సైడ్ కానీ కోట కట్టుకోవాలి. తర్వాత ఓపెనింగ్ థియరీలో మనం మొట్టమొదటి ఎత్తు వైట్ వేస్తుంది. దీనివల్ల వైట్కి ఒక కొంచెం అడ్వాంటేజ్ వస్తుంది. ఆ అడ్వాంటేజ్ని అది కాపాడుకోవాలి. బ్లాక్ ఆ అడ్వాంటేజ్ని న్యూట్రల్ చేయడానికి ట్రై చేస్తుంది. అలాగే ప్రాక్టికల్ రూల్స్ ఏమిటంటే మనం ఎప్పుడూ కూడా ప్రారంభ ఎత్తుల్లో కింగ్ ద్వారా కానీ క్వీన్ ముందు కానీ పాన్ని జరుపుకోవాలి. రెండోది, మనం ఎప్పుడు ఒక డెవలప్మెంట్ మూవ్ని ఏదైనా ఎదురు ప్రత్యర్థి బలగాల్ని థ్రెటన్ చేసేదే ఉండాలి. అలాగే మనం నైట్స్ని బిషప్స్కి కన్నా ముందునే డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకోవడం అంటే వెనక రోలో ఉన్న నైట్స్ని మూడో రోలో కానీ తెచ్చుకోవాలి. ఎందువల్లంటే రెండో రోలో అన్నీ మనకి బంట్లు ఉంటాయి, మూడో రోలోకి తెచ్చుకోవాలి. దీన్నే మనం డెవలప్మెంట్ అంటారు, అభివృద్ధి జరుపుకోవడం. అభివృద్ధి జరుపుకోవడం అంటే డెవలప్మెంట్ అంటే బలగాలని ముందుకు తెచ్చుకోవడం, ఇది అర్థం చేసుకోవాలి. అలాగే గుర్రాలను కానీ ముందుకు జరిపేటప్పుడు మనం ఒక సూటబుల్ స్క్వేర్ని పెట్టుకుని అందులోకే దాన్ని జరుపుకోవాలి. తర్వా అది ప్రారంభం ఓపెనింగ్ స్టేజ్ అయ్యే వరకు దాన్ని అక్కడే ఉంచుకోవాలి, రెండుసార్లు కదపకూడదు. అలాగే ప్రారంభ దశలో మనం ఒకటి లేదా రెండు పాన్ మూవ్స్ మాత్రమే వేసుకోవాలి. అలాగే ప్రారంభ దశలో మనం రాణిని లేదా మంత్రిని తొందరగా తేకూడదు. ఎందువల్లంటే ఇది మేజర్ పీసు, తొందరగా రాణిని తీసుకొస్తే దాని మీద ప్రత్యర్థి ఎదురుదాడి చేసి టెంపో అంటే టెంపో గెయిన్ చేయవచ్చు. టెంపో గెయిన్ అంటే అతని బలగం ఒకటి ముందుకు వస్తుంది, దీన్ని అటాక్ చేస్తూ క్వీన్ మీరు తప్పించేటప్పటికి అతని బలగం ముందుకు వచ్చేసి ఉంటుంది, అభివృద్ధి చెందిపోయి ఉంటుంది. దీన్నే గెయినింగ్ టెంపో అంటారు. అలాగే మనం రాజుకి కోట తొందరగా కట్టుకోవాలి. ఇంటర్నేషనల్లో చాలామంది జీములు పాటించే నియమం ఏమిటంటే మొదటి పది ఎత్తుల్లో రాజు సైడ్ కానీ రాణి సైడ్ కానీ కోట కట్టేసుకోవాలి. ఎక్కువసేపు సెంటర్లో ఉంటే రాజు తను ప్రమాదానికి గురవుతాడు. అలాగే మనం ఆడే ఆట centre squares D four, D five, E four, E ఫైవ్ని control చేసేదిగా ఉండాలి. అలాగే D four, D five, E four, E ఫైవ్లో ఎప్పుడు కూడా అట్లీస్ట్ అంటే కనీసం ఒక్క బంటునైనా మనం ఉంచుకోవాలి. దాన్నే always try to maintain at least one pawn in the centre అంటారు. అలాగే మనం కొన్నిసార్లు చూస్తాం, మనం బంటుల్ని కొంతమంది సాక్రిఫైస్ చేస్తారు, అంటే ఉట్టినికే ఇచ్చేస్తారు. అయితే అలా ఇవ్వకూడదు. యాడిక్వేట్ అంటే కారణం, సరైన కారణం లేకుండా బంటుల్ని మనం సాక్రిఫైస్ చేయకూడదు. అయితే ఏ ఏ సందర్భాల్లో పాన్ సాక్రిఫైస్ చేస్తారంటే మనకి డెవలప్మెంట్ అంటే అభివృద్ధి, బలగాలను అభివృద్ధి చేయడానికి దోహదపడ్డప్పుడు, ఎనిమీ క్వీన్ని, ఎనిమీ యొక్క రాణిని మనం డిఫ్లెక్ట్ చేసేటప్పుడు, అలాగే ఎనిమీ రాజుని కోట కట్టుకోకుండా నిలవరించడానికి, అలాగే బంటుని సాక్రిఫైస్ ఒక స్ట్రాంగ్ అటాక్ మనకు వస్తుంది అని నమ్మినప్పుడు మాత్రమే చెయ్యాలి. పాన్ సాక్రిఫైస్ చేసే ఓపెనింగ్ స్టేజ్లో కానీ పాన్ సాక్రిఫైస్ చేస్తే, బంటుని సాక్రిఫైస్ చేస్తే ఆ గేమ్ని మనం గ్యాంబిట్ అని కూడా పిలుస్తారు. చాలామంది ఓపెనింగ్స్లో బంటుని మనకి ఎర్రగా చూపి వాళ్ళ బలగాల్ని తొందర తొందరగా అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కొన్ని famous gambits king's gambit, queen's gambit ఇలాంటివి ప్రేక్షకులు గమనించగలరు. అయితే ఓపెనింగ్ యొక్క పేర్లు ఎన్నున్నాయో మనం తొందరలోనే నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం.
ఇది ఈనాటి వీడియోలో ప్రారంభ దశలో పాటించవలసిన ప్రాథమిక నియమాలు, అలాగే పది ప్రాక్టికల్ సూచనలు. అలాగే మనం ఓపెనింగ్ ప్రారంభ స్థితిలో ఎప్పుడు కూడా మనం రెండు క్వశ్చన్లు అడుగుతూ ఉండాలి. మనం వేసిన ఎత్తు మనం కంట్రోల్ the సెంటర్కి ఎంతవరకు ఉపయోగపడింది, అలాగే నేను ఒక బలగాన్ని ముందు పెట్టినప్పుడు వేరొక బలగానికి అది అడ్డు వస్తుందా రాదా అన్నది.
మనం ప్రారంభ దశలో.
ఉదాహరణకి మీరు సగటు ముందు గడిలోకి గుర్రాన్ని జరిపితే దా అది సగటు యొక్క డయాగ్నల్ని ఆపేస్తుంది, అది చూసుకోవాలి. అలాగే ప్రారంభ స్థితిలో బంటుల యొక్క అమరిక, దాన్నే పాన్ స్ట్రక్చర్ అంటారు అది. అలాగే బలగాల కదలిక, బలగాల యాక్టివిటీ అంటే ఏకైక బలగం ఎన్ని స్క్వేర్ని అన్ని గల్లని కంట్రోల్ చేయగలదు, ఎంతవరకు మూవ్ అవ్వగలదు అన్న దాని మీద దాన్ని మొబిలిటీ అంటారు. ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనవి. ఈ రెండు విషయాల మీదే మనము ప్రారంభ స్థితిలో దృష్టిలో ఉంచుకుని మనం ఆటని కొనసాగించాలి. ఈ వీడియోలో మనం ప్రారంభ దశలో పాటించవలసిన నియమాల గురించి మాట్లాడుకున్నాము. అలాగే ప్రారంభ దశలో మనం ఏమనుకున్నామంటే కింగ్ సైడ్ పాన్ కానీ క్వీన్ సైడ్ పాను ఉన్న పాన్ జరుపుకోవాలని అనుకున్నాము. దాన్ని బట్టి ఓపెనింగ్స్ని ఈ విధంగా క్లాసిఫై చేసుకున్నారు. ఈ ఫోర్ ఓపెనింగ్ అంటే రాజు ముందున్న బంటు జరిపితే ఈ ఫోర్ పానింగ్ అంటారు, రాణి ముందు ఉన్న పాన్ జరిపితే డి ఫోర్ పాన్ అంటారు. అలాగే Reti and English opening, C four pawn చేస్తే ఇంగ్లీష్ ఓపెనింగ్ అంటారు. బి బి పాన్ కానీ జీ పాన్ కానీ ఒక గడి ముందు జరిపితే G three or B three, దాన్ని రెతి ఆర్ ఇంగ్లీష్ ఓపెనింగ్ అంటారు. అలాగే ఎఫ్ వన్ అడిగితే ఎఫ్ వన్ కానీ జరిపితే బర్డ్స్ ఓపెనింగ్ అంటారు. అలాగే నింజోవిష్ అటాక్ అంటారు. ఈ విషయాలు మనం వీటి గురించి ముందు ముందు రానున్న వీడియోల్లో మనం విశదంగా తెలుసుకుందాం. సెలవు.